తెలియదు, ఏ బండి ఎక్కడి నుంచి ట్రాఫిక్ పోతుందో తెలియదు. రోడ్ల పరిస్థితి దౌర్భాగ్యంగా మారింది. నేను ప్రభుత్వ పెద్దలకి ఆక్షన్లు వేసి ఇక్కడ ఉన్న ప్రాంతంలో డబ్బులు సంపాదించడమే కాదు, అపార్ట్మెంట్లు పెద్ద కోట్ల రూపాయలకు అమ్ముకొని ఆదాయం సమకూర్చడమే కాదు, ఇక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా ప్రజలు ఇక్కడ పడుతున్న ఇబ్బందులు కూడా అడ్రస్ చేయాల్సిన ఒక బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న RMC plant, pollution control బోర్డుకి ఒక నామ్స్కి వ్యతిరేకంగా ఏదైతే ఆర్ఎంసీ ప్లాంట్లు ఇక్కడ నిలిచినాయో, లేకపోతే క్రషర్స్ ఇక్కడ పెట్టినారో, అవన్నీ కూడా గండిపేట మండలంలో ఆర్ఎంసీ ప్లాంట్లు ఏది కూడా ఉండడానికి వీల్లేదు. ఇది ఎక్కడికి వెళ్ళి తెస్తారు ఏంటనేది అది ప్రభుత్వ అధికారులు మరియు బిల్డర్స్ యొక్క హెడేక్, మాకు సంబంధం లేదు. కానీ ప్రజలు కాపాడుకోవాల్సిన ఒక బాధ్యత వాటికి ప్రభుత్వానికి ఉన్నది, స్థానిక ప్రజాప్రతినిధులకు ఉన్నది. మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఈరోజు చిన్న శాంపుల్ సైజులోనే ఇక్కడ ఉన్న స్థానికంగా అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ళు దాదాపు 100-200 మంది ఇక్కడ జమగాడడం జరిగింది. కానీ ఒకటి మాత్రం నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, తొందరలో ఈ సమస్యల పట్ల మీరు పోరాటం చేయకపోతే, సమస్యలు ఎట్లా పరిష్కరించాలో ఆలోచన చేయకపోతే దాదాపు 10,000 మందితో మైహోం అవతార్ చౌరస్తాన్ని మేము నిర్బంధం చేస్తామని చెప్తున్నాం. Thank you.